నమస్కారం, మా పేరు జి రెడ్డప్పరెడ్డి, కనసానవారిపల్లి, కురుమలకోట మండలం, మదనపల్లి తాలూకా, చిత్తూరు జిల్లా.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ టమాటా నార అనేది చేస్తూ ఉన్నారండి?
10 సంవత్సరాలుగా చేస్తున్నాం సార్, చేస్తున్నాం.
10 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నారు ఎక్కడి నుంచి తీసుకొస్తారండి మీరు?
నారు వచ్చి అంగల్లో సార్, అంగల్లో వచ్చి వెజిటేబుల్ నర్సరీ రవి అనేసి అతని దగ్గర చేస్తున్నాము. ప్లస్ వచ్చి ఫస్ట్ వచ్చి దుక్కి బాగా దున్నుకోవాలి, ఎండకు బాగా ఆరి బాగా దున్నుకోవాలి, 6-7 సార్లు దుక్కి దున్నుకొని దాన్ని కరెక్ట్గా మళ్ళీ రోటావేటర్ వేసుకొని బెడ్లు తోలుకోవాలా. బెడ్లు తోలుకున్న తర్వాత కవర్ బరసాలి. కవర్ బరిసిన తర్వాత మనము చెక్ చేసుకొని పాయింట్ పాయింట్కు గ్యాప్ పెట్టుకొని దాని ప్రకారంగా మొక్క తెచ్చుకొని నాటుకుంటాము. దాన్ని వారం రోజులు నీట్గా చాకాలి, బాగా చూడాలి. మొక్కకి ఎక్కువ వాటర్ వేసినా చనిపోతుంది, తక్కువ వేసినా చనిపోతుంది. మీడియంగా వేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత చిన్న చిన్నగా డ్రిప్ మందులు వదులుతాము, ఇంగ్లీష్ మందులు. మళ్ళీ ఆ తర్వాత అట్లట్లే 1 by 1, ఒక మూట అయిపోతే ఒక మూట, ఒక మూట అయిపోతే అట్లా అన్ని రకాల మందులు వదులుతూ వస్తాము. మళ్ళీ స్ప్రేయింగ్ ఏమన్నా తెగులు ఉందా ఏమి ఎట్లా అని చెక్ చేసుకొని స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉంటాము.
ఇప్పుడు ఎకరానికి వచ్చేసరికి ఎన్ని మొక్కలు నాటుతారండి మీరు?
14,000 అట్లా నాటుతాము.
14,000. మొత్తం ఇప్పుడు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు మీరు?
14,000 మేము 3 ఎకరాలు చేస్తున్నాం.
మొత్తం 3 ఎకరాలు టమాటా నారేసారు మొత్తం.
టమాటానే మేము వేరే ఏమేమి ఓన్లీ 10 సంవత్సరాలుగా చేస్తున్నాము.
ఇలా ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి మీరు టమాటా? మీ నాన్నగారు వాళ్ళు వీళ్ళందరూ ఇదండి.
చేస్తున్నారు, 10 సంవత్సరాలుగా చేస్తున్నాము.
ఇది కాయ చెట్టు, ఇది టమాటా చెట్టు వచ్చేసరికి ఇది అంటే హైబ్రిడ్ అండి, నాటు టమాటా అండి?
మాకు
ఇది హైబ్రిడ్.
హైబ్రిడే, హైబ్రిడే.
ఏం కంపెనీ అండి ఇది?
ఇది వచ్చి సాహో.
సాహో.
సాహో కాయ బాగా వస్తుంది, మంచి మార్కెట్లో కూడా మంచి విలువ ఈ కాయకి. ఈ చెట్టు ఈ కాయ అంటేనే అందరూ ఇదే కొంటారు. కాయ గట్టిగా బాగుంటుంది, మాగినా కానీ గట్టిగా ఉంటుంది. ఇదే నాటుతారు ఎక్కువగా. రకరకాలు 34 నాటుతారు, 448 నాటుతారు, సాహో నాటుతారు. రైతుకు నచ్చింది నాటుతూ ఉంటారు.
ఇప్పుడు మొక్కకు వచ్చేసరికి మీరు ఎంత డిస్టెన్స్ పెడతారండి? ఎడల్పు ఎంత, పొడవు ఎంత అండి?
వెడల్పు వచ్చి 2.5 అడుగు, మళ్ళీ గ్యాప్ వచ్చి మొత్తం వచ్చి 5 అడుగులు పెడతాం.
మొత్తం 5 అడుగులు.
5 అడుగులు పెడతాం. ఎలాంటే చెట్టుకు చెట్టుకు గ్యాప్ ఉండి గాలి తోలితే చెట్టు బాగా వస్తుంది, దానివల్ల అట్లా చేస్తుంటాము. మళ్ళీ ఈ తెగులు రాకన్నా మచ్చలు రాకన్నా పచ్చదోమ ఎక్కువ వస్తుంది. పచ్చదోమకు స్ప్రే కొడతానే ఉండాల, డెలికేట్ కానీ లేదంటే బెన్నీవే కానీ అవి కొడతా వస్తూ ఉంటాము. అవి వాడించిన తర్వాత అట్లా చెక్ చేస్తూ ఉంటాం. సైజుని బట్టి ఒక్కో రకము. 1261 ఒకసారి వదులుతాము, 13045 ఒకసారి వదులుతాము, సైజులకు 5234 వదులుతాము. అవన్నీ వదులుతూ వస్తేనే చెట్టు పెరుగుతూ వస్తుంది, ప్లస్ వచ్చి పూతా వస్తుంది, పిండి పడుతుంది.
ఇప్పుడు వచ్చి చెట్టు వచ్చేసరికి ఎంత హైట్ వరకు ఎదుగుద్దండి మనకి?
10 అడుగులు 8 అడుగులు రైతు సాకేదాన్ని బట్టి వస్తుంది.
ఇప్పుడు 10 అడుగులు హైట్ అంటే ఇప్పుడు కొమ్మ పైనుంచి వాలిపోయి ఇరిగిపోవడం అలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయా?
లేదా ఇట్లా మళ్ళీ వైర్ కడతారు పైన, స్టెప్ బై స్టెప్ వైర్ కట్టుకుంటా లాక్కుంటారు. కాకపోతే ఈ ఏరియాలో అంతా ఒక 8 అడుగుల లోపలనే సాకుతారు.
8 అడుగుల కన్నా హైట్ వస్తే కట్ చేస్తారండి?
కట్ చేయ మేడ వాటికి స్టాప్ చేస్తారు మందులతో సహా.
ఓకే.
వాటికి అయిపోతా వస్తుంది, కింద అయిపోతా వస్తాయి, పైకి పోతా వస్తాం అనమాట. కాయలు వచ్చే కొద్ది చెట్టు తగ్గిపోతా వస్తుంది హైట్ తగ్గకన్నా.
ఓకే ఓకే.
అట్లా
ఇప్పుడు మనకి ఖర్చు ఎంత అయిద్దండి ఎకరానికి వచ్చేసరికి?
2 లక్షలు అవుతుంది సార్.
ఎకరానికి వచ్చేసరికి 2 లక్షలు అవుతాయి.
2 లక్షలకు తక్కువ కానే కాదు,
మొత్తం ఈ 3 ఎకరాల మీద వచ్చేసరికి 6 లక్షలు ఖర్చు అవుతుంది.
6 లక్షలు ఖచ్చితంగా అవుతుంది.
ఉమ్.
రేటు ఉంటేనే ఏమన్నా రైతుకు ఏమన్నా వస్తుంది, కానీ రేట్ లేకపోతే మాత్రం పక్కాగా లాస్ వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు టమాటా సైజు కూడా వచ్చేసరికి చాలా పెద్దగా ఉంది.
అవును,
ఇప్పుడు మన కిలోకి ఎన్ని తూగుతాయి అంటారు ఇవి?
ఒక 12 14 కాయలు తోగొచ్చు.
ఎకరానికి ఎన్ని క్వింటాలు తగ్గుతాయి అంటారు కాయ?
అంటే ఒక 150 క్రేట్లు అట్లా దొరుకుతాయి.
150 ట్రైలు.
150 పక్కా.
పక్క ఎన్నిసార్లు వస్తారండి మనకు వచ్చేసరికి?
వారానికి 2 సార్లు వస్తాం.
వారానికి వచ్చి ఎన్నిసార్లు? 2 సార్లు వస్తారు. అలా ఎన్నిసార్లు వస్తారు?
అంటే ఒక 10 సార్లు వస్తాం, 10 సార్లు వస్తాం.
ఉమ్.
మళ్ళీ చెట్టు బాగుంటే కూడా మళ్ళీ పై కోత వస్తా వస్తే మళ్ళీ కోస్తా వస్తాం.
ఉమ్. ఉమ్.
చెట్టు సాకేదాన్ని బట్టి కోత వస్తూ వస్తుంది.
ఇప్పుడు మనం మొక్క నాటిన తర్వాత కాపు అనేది మనకి ఎన్ని రోజుల్లో వస్తుందంటారు?
60 రోజుల్లో వచ్చేస్తుంది.
60 రోజుల్లో వచ్చేస్తుంది.
60 రోజులు కన్ఫామ్గా వచ్చేస్తుంది.
60 రోజుల తర్వాత మనం కాపు అనేది కోసుకుంటూ ఉండొచ్చు.
ఇప్పుడు పక్కాగా 2 నెలలు అయిపోయింది.
ఉమ్.
రేపు కోతకు వస్తాం.
ఉమ్. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ డ్రాప్ అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఇప్పుడు మనకి?
డ్రిప్పులో బోరాన్ కలుపుతాము, స్ప్రేయింగ్లో కూడా ఫ్లవర్ డ్రాప్ కాకుండా స్ప్రేయింగ్ చేపిస్తాము.
ఉమ్. ఉమ్.
మళ్ళీ డ్రిప్ ఎరువుల్లో కలుపుతాము, డ్రాప్ కాకుండా మందులు ఇస్తా వస్తాం.
ఉమ్. ఉమ్.
అట్లా మొన్న వానకు వచ్చి మొత్తం ఫ్లవర్ అంతా డ్రాప్ అయిపోయింది, కాయతో సహా పడిపోయింది.
ఉమ్. అదేలేండి.
వడగండ్లు అన్నీ వచ్చి పడిపోయి కాయ అంతా రాలిపోయి ఆకులంతా రాలిపోయినాయి పూర్తిగా.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ కొన్ని కాయలు వచ్చేసరికి చిన్న చిన్న దోమపోటులాగా వచ్చినాయి కదా, దాన్ని ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఇప్పుడు?
అవును సార్. దోమ ఉండదని చెక్ చేసుకున్నామంటే మళ్ళీ ఇమ్మీడియట్లీ స్ప్రే చేస్తాం.
ఉమ్.
డెలిగేట్ అట్లాంటివి కొట్టినామంటేనా దోమ ఇది లేకనే అయిపోతుంది.
ఉమ్.
మళ్ళీ వారం రోజుల తర్వాత అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాల.
ఉమ్.
అబ్జర్వ్ చేసుకుంటూ వస్తే ఏముంది, దీనికి ఏం ప్రాబ్లం ఉండదని చూసి ఆ తర్వాత మందులు తెచ్చి స్ప్రే చేస్తాం.
ఉమ్. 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 ఇప్పుడు మీరు కాయ కోసిన తర్వాత మొత్తం ట్రేడింగ్ చేస్తారండి కాయలు? చేస్తారు.
చేస్తాం.
ఏ సైజ్ వైజ్ చేస్తారా లేకపోతే ఎలా చేస్తూ ఉంటారు?
అంటే మీడియం సైజులు, చిన్న సైజులు తీసి పక్కన పెడతాం. మళ్ళీ అన్ని సైజులు, అన్ని మీడియం సైజులు అంతా కలిపి గ్రేడింగ్ చేసేస్తాము.
ఉమ్. ఉమ్.
బాక్సులకి ఎత్తి మండికి ఎత్తేస్తాం.
ఇప్పుడు కొన్ని కొన్ని డ్యామేజ్ అవుతూ ఉంటాయి కదా, అవి ఎలా సపరేట్ వేస్తూ ఉంటారు?
డ్యామేజ్ సపరేట్గా వేసేస్తాం, వేరే క్రేట్లు వేసేస్తాం.
అవి కూడా మీకు సేల్ చేస్తారండి?
అవి డ్యామేజ్ కూడా 1000 రూపాయలు పోతున్నాయి ఇప్పుడైతే.
ఇప్పుడైతే 7 రూపాయలు పోతున్నాయి.
1000 రూపాయలు పోతున్నాయి, 2000 పోతుంది మంచిది.
ఉమ్. ఉమ్.
ఇదైతే 1000 రూపాయలు, 800 అట్లా పోతున్నాయి.
ఇప్పుడు మార్కెటింగ్ ఎక్కడ చేస్తారండి మీరు వచ్చేసరికి?
ఇక్కడ అంగల్ టమాటా మార్కెట్, అంగల్ టమాటా మార్కెట్ ఫేమస్ బాగా ఇదే, అందరూ అక్కడే వస్తారు.
అంగల్ టమాటా మార్కెట్లో చేస్తూ ఉంటారు. ఉమ్. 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 ఇప్పుడు ఈ టమాటా ఇంకో టైంలో రేట్ అనేది మొత్తం డ్రాప్ అయిపోతూ ఉంటుంది.
అవును,
అలాంటప్పుడు మీరు ఎలా?
రేటు లేకనే కానీ మేము ఖచ్చితంగా దాని టయానికి వాటిని కోసి చెట్లు సాక్కుంటూ పోతుంటాం, మార్కెట్ వేస్తుంటాము.
ఉమ్.
లాస్ట్ టైము ప్రతి ఒక్కరు రైతు భయపడిపోయి ఈసారి 100%లో 10% కూడా వేసినలా, ఎవరు 10% కూడా నాటినలా భయపడిపోయి, రేట్లు లేక ఇట్లా ఇబ్బంది అయిపోతుంది నాటక.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని రేట్లు ఒక రకంగా వచ్చినాయి.
ఉమ్.
లే అంటే ఎంతమంది నాటుతారంటే అంతమంది నాటేస్తారు.
ఉమ్.
ఇప్పుడు నాటారు, ఇప్పుడు నాటిండే కాయలు వచ్చి ఇంకా 2 మంత్స్కి అట్లా వస్తారు సార్.
ఉమ్. ఇప్పుడు లాస్ట్ ఇయర్ వచ్చేసరికి మొత్తం రేట్ టమాటా రేట్ అనేది బాగా దిగజారిపోయింది కదా, అలాంటప్పుడు మీకు ఏమన్నా, మీరు 3 ఎకరాలు వేసారు కదా, అలాంటప్పుడు మీకు ఏమన్నా నష్టం అనేది వచ్చిందే?
చాలా దిగజారిపోయింది. 6 లక్షల రూపాయలు లాస్ వచ్చింది సార్ మాకే.
6 లక్షలు వచ్చింది.
6 లక్షలు లాస్ వచ్చింది. ఇప్పుడు కూడా అప్పు కడతానే ఉన్నాము.
ఉమ్.
6 లక్షలు వచ్చింది.
ఇప్పుడు ఈ సంవత్సరం అయితే చెట్టు కూడా బాగుంది, గ్రోత్ బాగుంది, ఫ్లవర్స్ కూడా డ్రాప్ అవ్వకుండా బాగున్నాయి, కాయలు కూడా బాగున్నాయి.
అవును, బాగున్నాయి, బాగున్నాయి సార్.
ఇప్పుడు కాయ బాగా గ్రోత్ గ్రోత్ రావడానికి ఎలాంటి ఇప్పుడు ఎలా?
52-34 వదిలితే ప్లస్ ఇగుర్లు వస్తాయి, కాయ సైజు వస్తుంది, మంచి షైనింగ్ వస్తుంది, మంచి షైనింగ్ వస్తుంది.
షైనింగ్ వస్తుంది.
ఆ మందులు వదులుతాం. ఒక్కో స్టేజ్కి ఒక్కో రకం మందులు వదులుతూ వస్తాం. పూత వచ్చినప్పుడు ఒక స్టేజ్ ముందు, కాయ వచ్చినప్పుడు ఒక స్టేజ్, మళ్ళీ కాయ పిండి పట్టినాక సైజులకు ఒక స్టేజ్ ముందు.
ఇప్పుడు టమాటా ఇప్పుడు డ్రిప్ మీద పెట్టారు కదా మీరు, అదే మామూలుగా డైరెక్ట్ వాటర్ పెట్టడం వల్ల ఏమన్నా ఎక్కువ వాటర్ స్టే ఉండటం వల్ల ఏమన్నా ఏరుకి ఏమన్నా ఏరు తెగులు అలాంటి ప్రాబ్లం?
అవును సార్. ఏరు తెగులు వచ్చేస్తుంది సార్, వాటర్ ఎక్కువ వేయకూడదు. మనకి ఎంత కావాలో అంతే వేయాలి. ఎక్కువ వేసేసినామంటే ఏరు పోలు కొట్టేసి ఏర్లంతా చెట్టు అట్లే చనిపోతుంది.
ఇప్పుడు అంటే ఇప్పుడు మొత్తం ఇదేమో చిత్తూరు డిస్టిక్, 24 గంటలు వర్షాలు పడుతూ ఉంటాయి ఎప్పుడు చూసినా.
అవును, వర్షాలు పడుతుంటే ఎండలో అట్లే ఉంటాయి.
ఎలా ఎండలు ఉంటాయి. వర్షాలు ఎక్కువగా పడినప్పుడు నీళ్ళు అనేది ఇప్పుడు ఎక్కువ స్టే అయిపోతే ఈ గొప్ప ఇసుక నేల కదా, ఇది ఎర్రమట్టి కాబట్టి తక్కువగా పీల్చుకుంటుంది.
అవును, నల్లమట్టి అయితే చెట్టు ఇదైపోయి చెట్టు కూడా ఎర్రగా అయిపోతుంది.
అవును.
అప్పుడు ముందుగా హుషారు పడిపోయి చెట్ల నీళ్ళంతా బయట తీసేయాల. తీసేసి మనము చెక్ చేసుకుంటాండాల నీళ్ళు ఎక్కువ ఉండాయా.
వర్షం పడినప్పుడల్లా మీరు తోటలోకి వస్తూ ఉండాలి,
ఎంత టైంలో పడినా కానీ ఖచ్చితంగా రావాలా, ఏ టైంలో అయినా పడినాలే కన్ఫామ్గా రావాలా.
వస్తూ ఉండాలి. ఇప్పుడు హాల మీరు లేని పరిస్థితుల్లో కొంచెం స్టే అయిపోయినాయి ఉండే ఒక రోజు 2 రోజులు నీళ్ళు ఎక్కువగా ఉండటం.
ఒక రోజు అన్నా అంటే పర్వాలేదు, 24 అవర్స్ అంటే, మళ్ళీ 2 రోజులు అంటే చెట్లు ఖచ్చితంగా ప్రాబ్లం అయిపోతాయి. దాన్ని వెంటనే తీసేసి కొద్దిగా ఆరబెట్టుకొని ఎండగాసేదాకా నీళ్ళు తక్కువ తక్కువగా వేస్తా, ఎక్కువ నీళ్ళు లేకన్నా లోపల తేమ తడి అంతా ఆరిపోయేదాకా చెక్ చేసుకోవాలి. మళ్ళీ మనము కూడా ఎక్కువ వాటర్ వేసేసినామనుకో చెట్టు వెళ్ళిపోతుంది, చెట్టు ఎరువులు కొట్టేసినట్లు అయిపోయి చనిపోతుంది, మళ్ళీ చెట్టు రాదు.
సైజు కూడా కలర్ కూడా చాలా బాగుంది కాయ.
అవును సార్, 52-34 వదిలితే సైజు వస్తుంది, షైనింగ్ ఫుల్ షైనింగ్ వస్తుంది.
అదేలేండి.
అవును
ఇప్పుడు వచ్చేసరికి దారాలు కడుతున్నారు కదా మీరు, ఇప్పుడు ఎకరానికి వచ్చేసరికి ఈ దారం వచ్చేసరికి ఎన్ని కిలోలు పడుతుందండి మనకి?
అవును సార్. సార్ 100 కిలోలు పడుతుంది, 100 కిలోలు పడుతుంది, 100 కిలోలు పడుతుంది.
ఎకరానికి వచ్చేసరికి 100 కిలోలు పడుతుంది.
దారం కూడా ఫుల్ రేట్ అయిపోయింది ఇప్పుడు 8,000 ఒక 50 కేజీల మూట.
ఇప్పుడు కర్రల కాడ సపోర్టింగ్ ఈ టమాటా చెట్లకి అటొక్కరు ఇటొక్కరు సపోర్టింగ్ కోసం కట్టారు కదా మొత్తం అంతా.
అవును సార్.
ఇప్పుడు హాల అంటే గప్పున ఏమైనా డ్యామేజ్ అయ్యే సూచనలు ఉంటాయి అంటారా?
లేదు సార్, 100% మనం గట్టిగా నాటుకుంటాము. మళ్ళీ అట్లేదైనా డ్యామేజ్ ఉంటే మళ్ళీ సపోర్ట్ మేము వేరే నాటుకుంటాం. అట్లేదైనా ప్రాబ్లం ఉంటేనా చెట్టు పడిపోతుంటే వేరే మళ్ళీ సపోర్ట్ పెట్టి కట్టి సైడ్కు లాగి తీసి పెట్టేస్తాం, ఏం ప్రాబ్లం ఉండదు.
అదేలేండి.
ఈ చెట్లు బాగుండాలి, పంట ఇంకా బాగా వస్తే ఇంకా దగ్గరికి నాటుతాం మామూలుగా.
ఇప్పుడు ఈ బ్లాక్ తాడు కూడా కట్టారు కదా, అలా కింద నుంచి కట్టుకుంటూ వచ్చారు ఈ తాళ్ళు కూడా.
అవును సార్, దెడింగో తాడు ఉంది కిందనే, ఇక్కడ ఉంది దేడ.
అంటే హైట్ బట్టి కట్టుకుంటా వస్తారన్నమాట.
అవును, ఇక్కడ ఇది ఫస్ట్ బ్లాక్ నాటుతాము, మళ్ళీ వచ్చి గ్రీన్ నాటుతాం. ఇది మా వీటికి ఒక స్టేజ్, ఇంకా వచ్చినదంటే ఇంకా బాగా పంట వచ్చినట్లు ఇదే, దాన్ని మళ్ళీ ఎల్దిస్తాము.
ఒక స్టేజ్. ఇప్పుడు ఇది ఇంతతో ఆపేస్తారండి? ఇంకా ఇంకా తోట ఎదగనిస్తారా?
ఇంకా ఇంకా వస్తుంది, ఇంకా వస్తుంది, ఇంకా వస్తుంది, ఇంకా 2 అడుగులు వస్తుంది.
ఇంకా ఎన్ని అడుగులు హైట్ వరకు? ఇంకా 2 అడుగులే వస్తుంది.
ఇప్పుడు 6 అడుగులు పైన వచ్చింది, ఇంకా 2 అడుగులు వస్తుంది.
ఓకే ఓకే. కింద ఇప్పుడు ఈ కవర్లు వేసారు కదండి, మల్చిన్ ఇండియా కవర్లు, ఇది ఎన్ని రోల్స్ పడతాయండి?
అవును,
ఎన్ని కిలోలు పడతాయి?
ఎకరాకు వచ్చి 4 రోల్స్ పడతాయి.
4 రోల్స్. రోల్స్ వచ్చేసరికి ఎన్ని కిలోలు ఉంటాయి అంటారు?
4 రోల్స్ వచ్చి 15 kgs అట్లా ఉంటాయి, ఇంకా ఎక్కువే ఉంటుంది.
15 kgs ఉంటాయి అంటారు. ఇది మొత్తం అంతా ఇప్పుడు కలుపు అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు 4 ఫీట్ గ్యాప్ పెట్టారు ఇందులో మీరు.
అవును సార్.
ఈ కలుపు అనేది ఎక్కువ వచ్చినప్పుడు ఈ మనం మీరు టమాటాకి బలం ఇచ్చినప్పుడు ఎక్కువగా ఈ కలుపు తీసేసుకుంటూ ఉంటుంది కదా, ఏరు బలం అంతా.
ఇదంతా తీసేస్తాం, ఇవన్నీ తీసేస్తాం సార్. గడ్డి గడ్డి ఏమన్నా నీట్గా పెడతాము. నీట్గా పెట్టినప్పుడు చెట్టుకి అంత బలం వస్తుంది. ఈ గడ్డి అంతా అట్లే పెట్టేసినాం అనుకో, చెట్టు తీసుకుంటే బలం అంతా గడ్డి తీసుకునేస్తుంది మనం ఉదయం ముందులంతా.
అవును అవును.
దాన్ని బట్టి దాన్ని క్లీన్ చేస్తూ ఉంటాం ఎప్పుడు. ఇప్పుడు ఇది వచ్చింది కదా ఎండ, మన వర్షం ఆగిపోతే మళ్ళీ మొత్తం తీసేస్తాం, నీట్గా ఉండిపోవాల. అట్లుంటేనే బాగుంటుంది.
ఇప్పుడు కొత్తగా వేసి మళ్ళీ కొత్తగా ఎవరైతే ఎవరన్నా టమాటా తోట వేయాలనుకుంటే మీరు ఎలాంటి సజెషన్ ఇస్తారు వాళ్ళకి? అంటే వేసుకోమని ఇస్తారా, వేయకూడదని ఇస్తారా?
వేసుకోమని చెప్తాము, పంట వేసుకోమని చెప్తాము. వాళ్ళు పంట కరెక్ట్గా చేసుకునేదాన్ని బట్టి కరెక్ట్గా ఒకసారి చూసి ఒకసారి చూడకన్నా చెట్టు వదిలేస్తే చెట్టు కరెక్ట్గా రాదు. కరెక్ట్గా చాక్కొని కరెక్ట్గా చేసుకుంటే టమాటా కూడా మంచి దిగుబడి వస్తుంది. దాంతో ఏం తొందర లేదు, ఎవరైనా వేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఎవరైతే ఏంటంటే ఈ సంవత్సరం రేట్ లేదని డ్రాప్ అయిపోవడం అలాంటివి చేస్తూ ఉంటారు కదా.
ఆహా, అట్లా మేము 10 సంవత్సరాలుగా నాటుతూనే ఉంటాము. రేట్ వచ్చినా లేకన్నా చేస్తూనే ఉంటాం. చేస్తా ఉంటే మనకి ఏదో టైంలో కన్ఫామ్గా వస్తుంది. అదే ఆ ధైర్యంతోనే చేస్తాం. మళ్ళీ వేరే చేయము, ఓన్లీ టమాటానే చేస్తాం, అంతకుమించి వేరే చేయము. టమాటా దిగుబడి కావాల్సినా కానీ ఎవరికైనా ఇక్కడే కావాల్సినా దిగుబడి చేయగలుగుతాము. లేదు టమాటాకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమన్నా సలహాలు కావాల్సినా సూచనలు కావాల్సినా చెప్పగలుగుతాము. మా నెంబర్ వచ్చి 9966720357.